అందరికీ నమస్కారం, నేను మీ నాగరాజుని. సుత్తి లేకుండా సోది లేకుండా డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను. చూడండి, వీళ్ళు మన దగ్గర సోరియాసిస్కి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఎప్పుడు? 5/8/2024, అంటే ఈరోజు ఆగస్టు 26వ తేదీ, అంటే 21 రోజు క్రితం సోరియాసిస్కి ట్రీట్మెంట్. చూశారుగా, సోరియాసిస్ దురద, రక్తం కారటం, పగుళ్ళు, సోరియాసిస్ పొట్టు రావటం, ఇట్లా జానాభాయ్ అని ఇట్లా ట్రీట్మెంట్ తీసుకున్నారు. మనం మందులు కొరియర్ కూడా చేసాం. మీకు అప్పుడు మందులు కొరియర్ కూడా చేసాం, ఆయిల్, పౌడర్, కొన్ని ఫిల్స్, ఆయిల్ ఇట్లాగా. వాళ్ళు ఆగస్టు 19వ తేదీన మెసేజ్ చేసింది ఆవిడ, గుడ్ ఈవినింగ్ సార్, 2-3 డేస్ నుంచి కొంచెం రిలీఫ్గా ఉంది, దురద అయితే తగ్గటం లేదు, వాపులు తగ్గిపోయాయి, సోరియాసిస్ పగుళ్ళు తగ్గాయి, మరగబెట్టే పొడి సగం పైన 70% అయిపోయిందని మెసేజ్ చేసింది. అలాగే ఈరోజు ఆగస్టు 26వ తేదీ శ్రీకృష్ణ హాస్పిటల్ రోజు మెసేజ్ చేశాను. నేను ఇచ్చిన సోరియాసిస్ మందులు ఎలా ఉన్నాయమ్మా అని మెసేజ్ చేస్తే, గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు, బెటర్గా ఉంది, చేతులకి హ్యాండ్స్కి అయితే 80% కవర్ అయిపోయింది, ఫుట్స్ పాదాలకి అయితే 40% కవర్ అయిపోయింది 21 రోజుల్లో, దురద అయితే కొద్దిగా ఉందండి అని చేసింది. నేను మెసేజ్ చేసే సమస్య తగ్గేటప్పుడు దురద కొద్దిగా ఉంటుందమ్మా అని ఆవిడ వాయిస్ రికార్డు కూడా పెట్టారు.
గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు, మందులు బాగానే పనిచేశాయండి. చేతులు బాగానే కవర్ అయ్యాయి, కొంచెం కాళ్ళు మాత్రం.